ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లక్షల రూపాయలు వెచ్చించి తెలంగాణ క్రీడా ప్రాంగణం కోసం ఇక్కడ అది చేశారు. దీంతో పాటు ఇక్కడ ఏమున్నాయి అనేది నేను చూపిస్తాను, రండి. ఇక్కడ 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 ప్రైవేట్ ఇల్లు, ఇక్కడ బాత్రూమ్, ఇక్కడ ఇల్లు, ఇది లోపల చూసుకుంటాం గడ్డి వాము, ఇది బాత్రూమ్, ఇది పశువుల కట్టి, ఇది అంగన్వాడి పాఠశాల. ఇది క్రీడా ప్రాంగణానికి ఉపయోగించే అంగన్వాడీ పాఠశాల వెనుకనే క్రీడా ప్రాంగణం కోసం ఊరు వెనుక ఇగో గ్రామ పంచాయతీ అప్పుడు తుప్పు పట్టిన అది. ఇది ప్రైమరీ స్కూల్, పాత ప్రైమరీ స్కూల్. ఆ తర్వాత అక్కడో బొంగు ఇక్కడో బొంగు, ఓకే ఓకే దా. ఇది వాటర్ ట్యాంక్ ఇక్కడనే ఇక్కడేనా అవన్నీ ఉన్నాయి ఇక్కడ. నా దగ్గర వీడియో ఉంది కానీ నేను మాట్లాడింది చెప్తున్నాను, ఈ రికార్డింగ్ అంతే. ఇది కొత్త గ్రామ పంచాయతీ కార్యాలయం. అక్కడ పశు పశువుల దవాఖాన,
Back side.
అక్కడ రైతు వేదిక, ఇది వాటర్ ట్యాంకు, ఇక ఇక్కడ సింగిల్ ట్రాన్స్ఫార్మర్, ఆ తర్వాత అక్కడ ఏమది డంపింగ్ యార్డ్, దాని వెనుకనే పంచాయతీ ఆఫీసు, దాని వెనుకనే రైతు వేదిక. ఇట్లా లక్షల రూపాయలు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం కొల్లగొట్టి కాంట్రాక్టర్లను నడిపిందే తప్ప ఇంకొక సమస్య లేదు. దీన్ని ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా ఇది మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేట గ్రామంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలు. ఇది ఒక ఒక్క బిట్టు మాత్రమే చూపిద్దాం. సరే, ఇక్కడ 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 చూద్దాం, ఇక్కడ క్లారిటీగా చూద్దాం ఒకసారి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం, మెదక్ జిల్లా, గ్రామ పంచాయతీ కార్యాలయ భవనం, గ్రామం రంగంపేట, మండలం కొల్చారం. ఇగో నిధులు ఎంజీఎన్ఆర్జిఎస్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు. ఇక్కడ క్లియర్గా నువ్వు కనిపిస్తాడు. ఇది తేదీ పదిహేను ఆరు రెండు వేల ఇరవై మూడు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అప్పటి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో శంకుస్థాపన అని ఎమ్మెల్యే నర్సాపూర్ ఎమ్మెల్యే చిలుముల మాధవన్ రెడ్డి అని చెప్పేసి, ఆ తర్వాత ముఖ్య అతిథులు హరీష్ రావు, ఎర్రబల్లి, సునీత లక్ష్మారెడ్డి మహిళా కమిషన్ చైర్మన్ అప్పుడు, ఇక చైర్పర్సన్ ఆమె, ఇక ఆ తర్వాత ఇక అంత నాయకులు. దీని అమౌంట్ ఎంత అనేది మాత్రం ఇక్కడ వేయలేదు. ఇక్కడ సందేహాస్పదం ఏంటంటే ఇక్కడ అమౌంట్ ఏమైనా ఉన్నదా
లేదు.
ఒకసారి చూపి స్క్రీన్ మీద.
లేదు, అమౌంట్ లేదు.
అయితే ఒకటే నేను చెప్తున్నా, ఇది నూతన గ్రామ పంచాయతీ. ఇదే గ్రామ పంచాయతీ ముందు మనం మాట్లాడదాం.
అంచనా విలువ ఇరవై ఇరవై లక్షలు.
అది ఇడిచబెట్టు, ఓన్లీ గ్రామ పంచాయతీ కదా ఇక్కడ ఇరవై లక్షలు కాదు. ఇది నూతన గ్రామ పంచాయతీ కార్యాలయం. ఇది నూతన గ్రామ పంచాయతీ కార్యాలయం. వాళ్ళ పీరియడ్ అయిపోయింది, అంత అయిపోయింది. ఇక్కడ డంప్ యార్డ్ అవి అక్కడ అది చూపి. ఇగో ఇది రైతు వేదిక, ఇది వాటర్ ట్యాంకు, అది ప్రైమరీ స్కూలు.
అవన్నీ ఉన్నాయి. నా వాయిస్ తీసుకోవాలి. ఒక్కటి అనాలోచిత నిర్ణయాలతోటి ఏదో అక్రమార్గంగా డబ్బు సంపాదించ ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేస్తున్న దానికి చక్కటి ఉదాహరణ ఇదే. కాబట్టి journalist jwala ఎప్పుడూ ప్రశ్నిస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా ఇది పిల్లలు ఎక్కడ ఆడుకుంటారు, వాళ్ళే సమాధానం చెప్పాలి. ఈ క్రీడా ప్రాంగణాన్ని ఓపెనింగ్ చేసిన వాళ్ళే సమాధానం చెప్పాలి. ఇక్కడ వాటర్ ట్యాంక్ వలిపోతే వీళ్ళే సమాధానం చెప్పాలి. ఇక్కడ డంప్ యార్డ్ పెట్టిర్రు వాళ్ళే సమాధానం చెప్పాలి. ఇక్కడ రైతు వేదిక కట్టించారు వాళ్ళే సమాధానం చెప్పాలి. కొత్త గ్రామ పంచాయతీ నిర్మాణం అంటారు వీళ్ళే సమాధానం చెప్పాలి. అక్కడ అంగన్వాడీ స్కూల్ దగ్గర పిల్లలు ఎట్లా చదువుకుంటారు, ఎట్లా చదువుకుంటారు అక్కడ వాళ్ళే సమాధానం చెప్పాలి. దానికి క్రీడా ప్రాంగణంలో ఎంత స్థలం ఇక్కడ ఉంది ఆడుకునేటందుకు, ఆలిగిన.